హలో అందరికీ, ఈరోజు వీడియో వచ్చేసి ఏడు శనివారాల వ్రత పూజని మనం ఎలా చేసుకోవాలి, దాని నియమాలు ఏంటి, ఏమేం పాటించాలి, ముందుగానే ఏమేం సిద్ధం చేసుకోవాలి అన్నీ క్లియర్గా చెప్తున్నాను. సో వీడియో ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ అయితే మీరు ఫ్రైడే రోజు ఈవినింగే కుదిరితే ఈ సామాన్ అన్నీ తెచ్చేసుకోండి. రెండు కొబ్బరికాయలు, ఏడు శనివారాల వ్రత పుస్తకము, ఇంకా తమలపాకులు, తులసిమాల, బనానా, బియ్యపిండి, బెల్లం, నువ్వుల నూనె, ఇంకా ఆర్తి కర్పూరం బిళ్ళలు, మీ దగ్గర ఒత్తులు అవి లేకపోతే అవి కూడా అన్నీ తీసుకోండి. ఫస్ట్ బెల్లం తురిమేసుకోండి. ఫ పొద్దున్న లేవగానే తలస్నానం చేసుకొని ఇల్లంతా క్లీన్గా చేసుకొని తూడ్చేసుకొని తర్వాత ఈ పని అయితే మీరు స్టార్ట్ చేసుకోండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులోకి బియ్యపిండి, కొంచెం బెల్లం, ఒక అరటిపండు వేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సేమ్ మనం చపాతీ పిండి మిక్స్ చేసుకున్నట్టు చేసుకోవాలి. అందులో కొన్ని వాటర్ కూడా వేసుకొని, వాటర్ వాడని వాటర్, ఎవరు యూజ్ చేయని వాటర్ అనేవి ఇందులోకి మనం యూజ్ చేయాలి పూజకు కాబట్టి. సో ఇదంతా కూడా పిండి మంచిగా కలిపేసుకోండి. నేను ఇక్కడ బియ్యం పిండి రెడీమేడ్ది తీసుకున్నాను, నాకు టైం లేక. సో మీకు కుదిరితే ఇంట్లోనే బియ్యం నానబెట్టి ఆరబెట్టి దాన్ని మీరు పట్టించి చేసుకుంటే ఇంకా చాలా మంచిది. సో ఇలా సాఫ్ట్గా తడిపేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఈ నువ్వుల చెలిమి లడ్డు అనేది చాలా, చెలిమిడి లడ్డు అనేది చాలా ఇష్టం అన్నమాట వెంకటేశ్వర స్వామికి. సో ఫస్ట్ కొంచెం బెల్లం తురిమి వేసేసుకొని అందులోకి నువ్వులు వేసేసుకొని జస్ట్ నార్మల్గా ఒక చిన్న సైజ్ బాల్ లాగా మనం చేసుకుంటే సరిపోతుంది. అలా ఏడు చేసుకోవాలి. మనం ఈ పూజలో ఏవి చేసుకున్నా కూడా ఏడు కౌంట్లో చేసుకోవాలి. సో ఇందాక మనం పిండి దీపాల కోసం తడిపి పెట్టుకున్నాం కదా, దాన్ని మనము దీపాలలాగా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు చేసుకోండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. అండ్ అన్నీ కూడా ఒకే షేప్లో ఉంటాయి. సో ఏడు మీరు మొత్తం ఈ పిండి కలిపిన దాంట్లో ఎనిమిది చేసుకోండి. ఏడు మనకి దీపాలకు వస్తాయి, ఇంకొకటి మనకి చెలిమిడి అనేది మనము ప్రసాదం లాగా కూడా పెట్టుకోవచ్చు. సో ఒక పీట తీసుకొని దానికి కొంచెం పసుపు రాసేసి కుంకుమ పసుపు వేసి దాని మీద ముగ్గు వేసుకోండి. ఇలా మొత్తం సెట్ చేసి పెట్టుకున్న తర్వాత మీ దగ్గర ఫోటో, వెంకటేశ్వర స్వామి ఫోటో ఏదైనా సపరేట్గా ఉంటే దానికి పూజ చేసుకోండి. నేను ఇక్కడ కలిపే ఉంది నా దగ్గర ఫోటో, సో నేను అదే యూస్ చేస్తున్నాను. ఇలా ముగ్గు వేసేసిన తర్వాత ఒకటి ఎల్లో కలర్ది క్లాత్ యూజ్ చేయండి, కొత్త క్లాత్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత దాని మీద మీరు ఫోటో పెట్టుకోవచ్చు. ఈ పూజలో మనం వెంకటేశ్వర స్వామికి, గణపతికి, లక్ష్మీదేవికి ఈ ముగ్గురికి కూడా మనం పూజ చేయాల్సి ఉంటుంది. సో నా దగ్గర ముగ్గురిది ఒకే దాంట్లో ఉండేసరికి నేను అదే యూస్ చేశాను. సో ఆ ఫోటో పెట్టుకున్న తర్వాత ఒక గ్లాస్లో మంచి నీళ్ళు వాడనివి పెట్టుకోండి. తర్వాత తమలపాకులు, ఏడు తమలపాకులు ఇలా నేను పెట్టిన విధంగా పెట్టుకున్న తర్వాత ఇందాక మనం చలిమిడి దీపాలు చేసాం కదా, దానికి వెంకటేశ్వర నామం నామం పెట్టుకోండి. గంధం కుంకుమతోటి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకోండి.
మీకు ఎండ్లో నేను నియమాలు బుక్ ఫోటో కూడా తీసి అటాచ్ చేశాను. సో ఆ నియమాలు కూడా మీరు స్క్రీన్ షాట్ తీసి క్లియర్గా చెక్ చేసుకోండి. సో మీరు ఎప్పుడైతే ఏ శనివారం అయితే స్టార్ట్ చేయాలనుకుంటున్నారో ముందుగానే ఈ వీడియో చూసి ఆ బుక్ చూసుకొని మీరు స్టార్ట్ చేసుకోవచ్చు, ఈజీ అయిపోతుంది. అండ్ ప్రతి దాంట్లో కూడా ఏడు ఒత్తులు అనేది కంపల్సరీ వేయాల్సి ఉంటుంది. ఈ దీపాలు మీరు కుదిరితే ఏడు పెట్టుకోవచ్చు, లేకపోతే ఒకటి పెట్టుకున్నా సరిపోతుంది. నేనైతే ఏడే పెట్టుకుందామని ఫిక్స్ అయ్యి ఏడుతోటే స్టార్ట్ చేశాను. సో వెంకటేశ్వర స్వామికి తులసిమాల అంటే చాలా ఇష్టం, అందుకే తులసిమాల అయితే కంపల్సరీ వేయండి. అండ్ మీకు ఎంత ఇష్టమైతే అంత డెకరేషన్ చేయండి, అలంకార ప్రియుడు కాబట్టి. సో ఇలా పూలతోటి సెట్ చేసుకున్న తర్వాత అన్నిట్లలో ఏడు ఒత్తులు వేసేసాను నేను. తర్వాత ఫ్లవర్స్తో పెట్టేసుకున్నాను. మొత్తం సెట్ చేసుకున్నాక మనం పూజ అనేది స్టార్ట్ చేయాలి. బుక్లోనే మనకు గోవిందనామాలు, వెంకటేశ్వర స్వామి స్తోత్రాలు, లక్ష్మీదేవి స్తోత్రాలు అన్నీ ఉంటాయి, అన్నీ చదువుకోండి. ఇది ముడుపు కోసం ముందు రోజే ఒక తెల్ల బట్ట తీసుకొని దానికి పసుపు అద్ది ఇలా ఆరబెట్టుకున్న తర్వాత అందులోకి కుంకుమ, పసుపు, నేను లెవెన్ రూపీస్ వేసాను, మీకు ఎంత వేయాలంటే అంత వేయచ్చు. దాంట్లో ఏడు యాలకులు, ఏడు లవంగాలు వేసుకొని కొన్ని అక్షంతలు వేసేసి ముడుపు కట్టేసి ఓం వెంకటేశ్వరాయ నమః అని కానీ మీకు ఏదైతే గోవిందనామం ఏదొచ్చినా కూడా అది చెప్పుకుంటూ ఈ ముడుపు అనేది కట్టుకొని దాని మీద కూడా గోవిందనామం బొట్టు పెట్టేసి పక్కకు పెట్టుకోండి. తర్వాత బుక్ ఓపెన్ చేసి మీకు క్లియర్గా ఉంటుంది, అన్నీ చదువుకుంటూ అక్షంతలు వేస్తూ అక్కడ దీపం పెట్టమన్నప్పుడు దీపం పెట్టుకుంటూ, హారతి ఇమ్మన్నప్పుడు హారతిస్తూ, పువ్వులు పెడుతూ, అక్షంతలు వేస్తూ చేసుకోవాలి. మొత్తం పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు హారతి ఇచ్చే ముందే ఒకసారి ఆ ముడుపు మీ చేతిలో పట్టుకొని మీ కోరిక ఏదైతే ఉందో అది కోరిక కోరుకొని అది మీరు వెంకటేశ్వర స్వామి దగ్గర పెట్టాల్సి ఉంటుంది. అది పెట్టేసిన తర్వాత మీరు హారతి ఇచ్చేసి పూజ అనేది కొబ్బరికాయ కొట్టి అంతా ఆపేయచ్చు అనమాట. సో ఇక్కడ మనం ఎక్కడా కూడా అగరబత్తి అది అగ్గిపెట్టె వాడకూడదు, ఏకహారతితో మాత్రమే మనం దీపాలు అనేది వెలిగించాలి. అండ్ ఏడు అగరబత్తులు అనేది మనము దేవుడికి పెట్టాలి. ఏదైనా కూడా ఏడు కౌంట్ గుర్తుపెట్టుకోండి. కుదిరితే మీకు ఎండు ద్రాక్షలు అవి కూడా పెట్టుకోవచ్చు, నల్ల ద్రాక్షలు కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేనైతే పానకము, నువ్వుల లడ్డు, చల్మిడి ఈ మూడు అయితే దేవుడికి సమర్పించాను నైవేద్యంలాగా. లాస్ట్లో ఇట్లా హారతి ఇచ్చేయచ్చు. అండ్ మీరు ఏ శనివారం అయినా కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. పొద్దున పూట చేసుకుంటే ఇంకా చాలా మంచిది. కొంతమంది సాయంత్రం పూట కూడా కంటిన్యూ చేసుకుంటారు. ఇక్కడ నేనైతే ఓన్లీ ఉదయం పూజ మాత్రమే చేస్తున్నాను. సాయంత్రం అవన్నీ జరిపేసి అవి ఏం చేయాలో కూడా నేను వీడియోలోనే కంటిన్యూషన్ చేస్తాను, చూడండి. సో పూజ విధానం అంతా కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇన్ కేస్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను దానికి రె రెస్పాండ్ అవుతాను. సో ఏడు అగరబత్తులు కూడా నేను ఇక్కడ ముట్టిస్తున్నాను. సో ఇలా మీరు పూజ అంతా చేసుకోండి. అండ్ ఈ పూజ చేసిన రోజు వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే ఇంకా చాలా మంచిది. సో పూజ అయిపోయిన తర్వాత వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి. మళ్ళీ పూజ అయ్యే వరకు కూడా మనం ఫాస్టింగ్లోనే ఉండాలి. మధ్యాహ్నం ఒక్క పూట మాత్రమే భోజనం చేయాలి. నైట్ టిఫిన్ చేయొచ్చు, లేకపోతే పళ్ళు తీసుకోవచ్చు. ఇంకొకరికి ఎవరినైనా పిలిచి వాళ్ళకు కూడా మీరు తినేది వాళ్ళకు కూడా పెడితే చాలా మంచిది. సో నేనైతే ఇంటికి ముగ్గురిని ఇన్వైట్ చేశాను. ముగ్గురికి కూడా నేను నైట్ టిఫినే వాళ్ళకి పెట్టాను. సో మీరు నైట్ ఒకవేళ మీకు కుదరట్లేదు అంటే ఏడు వారాల తర్వాత ఒకరిని ఎవరినైనా పిలిచి మీరు ఇది వాళ్ళకి ఏదైనా భోజనం పెట్టచ్చు. సో ప్రతి వారం కుదిరితే మీకు పెట్టండి, కుదరకపోతే ఏడో వారం ఖచ్చితంగా వాళ్ళకి ఏదైనా భోజనం కానీ అలా పెట్టండి. లేదు అంటే ఏదైనా గుడికి వెళ్ళి ఏదైనా సాయ ఆర్థిక సహాయం చేసినా కూడా చాలా మంచిది. సో పూజ అయిపోయిన తర్వాత మేమైతే గుడికి స్టార్ట్ అయిపోయాము. మా ఇంటి దగ్గరలోనే వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంది. సో గుడికి వెళ్ళి మొక్కున్నాను. ఈ ఏడు వారాలు అయిపోయాక మీ మీ కోరిక ఏదైతే ఉందో అది నెరవేరిన తర్వాత తిరుమల వెళ్ళి మీ ఏదైతే ముడుపు కట్టుకున్నారో అది దేవుడికి సమర్పించండి. తర్వాత దాంతోపాటు మేము ముడుపులో వేసిన డబ్బులతో పాటు కొంచెం వడ్డీ డబ్బులు కూడా ఏదైనా కలిపి మీరు అందులో వేయండి, చాలా మంచిది. అండ్ చాలామంది ఎనిమిది వారాలు కూడా చేసుకుంటారు వడ్డీలాగా, మనం అలా కూడా చేసుకోవచ్చు. ఏడు శనివారాలు అసలు ఒకటి వడ్డీలాగా చేసి కూడా మనం పూజ చేసుకోవచ్చు. సో ఇది విధ మొత్తం చెప్పాను కదా. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, నేను క్లారిఫై ఇస్తాను. సో సాయంత్రం మొత్తం ఇవి ఈ అరటి పండ్లు మీరు ఏదైతే పెట్టారో అది మీరే తీసుకోవచ్చు. ఈ వాటర్ మీరు తాగొచ్చు, లేదు అంటే చెట్లలో వేసేయచ్చు. ఈ దీపాలు ఏవైతే పెట్టామో మనం అవన్నీ కూడా జస్ట్ చిన్నగా ఇలా నుదిపేసి అది ఎవరు తొక్కని ప్రదేశంలో చెట్లకు కానీ వాటర్లో కానీ వేసేస్తే మంచిది. మీరు ఆవు నెయ్యితో కనుక దీపం ముట్టిస్తే అది మీకు గోమాతలకు కూడా తినిపించచ్చు. నువ్వుల నూనె కాబట్టి నేను చెట్లలో వేసేస్తున్నాను. సో ఇదంతా అయిపోయాక నైట్ టిఫిన్ చేసుకుంటే సరిపోతుంది. సో నేను ఉంతి లంచ్ చేసి నైట్ టీ ఒకటి తాగాను అండ్ నైట్ టిఫిన్ చేశాను. సో మీకు ఫొటోస్ అటాచ్ చేస్తున్నాను, ఎప్పుడు ప్రారంభించాలి ఏంటి అని క్లియర్గా ఇది స్క్రీన్ షాట్ తీసి చెక్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ వస్తే కూడా ఈ బుక్ మీకు ఏదైనా పూజా స్టోర్లో దొరుకుతుంది, ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఒకసారి ఫోటో తీసుకొని చూసి తర్వాత గోవి మీరు పూజ చేసేటప్పుడు గోవిందనామాలు, లక్ష్మీదేవి నామాలు, స్తోత్రాలు అన్నీ చదువుకోండి. ఒకవేళ చదువు రాని వాళ్ళు యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఆ నామాలు స్తోత్రాలు పెట్టుకొని అవి వింటూ కూడా మీరు పూజ చేసుకోవచ్చు. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్స్ చేయండి.